ఊళ్ళోనే ఉంది కాబట్టి హ్మ్.
అంత అంతకుముందు అంతకుముందు గవర్నమెంట్లో వ్యాన్ల ద్వారా ఇంటికి రేషన్ బియ్యం వచ్చేది.
హ్మ్.
ఇప్పుడు రావట్లేదు.
హ్మ్.
జనాలు ఇబ్బందులు పడుతున్నారా? లేదు బాగానే వెళ్ళి తెచ్చుకుంటున్నారా?
కొంచెం ఇబ్బందే.
ఇబ్బందా?
ఇబ్బందే.
హ్మ్.
ఎందుకంటే ఆ వ్యాన్ ఉందనుకో, వాళ్ళు వారం రోజులు తిరిగేవాళ్ళు.
హ్మ్.
వారం రోజులు ఒక నాలుగైదు రోజులు తిరిగేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళు ఏ టైంలోనైనా ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
దానివల్ల వ్యాన్ ఉండటమే మంచిది.
హ్మ్.
వ్యాన్ లేకపోవటం కొంచెం ఇబ్బందే.
ఇప్పుడు తీసేశారు కదా! వెళ్ళి తెచ్చుకుంటున్నారు కదా! ఇబ్బందిగా ఆహ్, అంటున్నారా? లేదు బాగానే ఉంది మాకంటున్నారా?
మాకైతే పెద్ద ఇబ్బంది ఏం కాదు. మా ఊళ్ళోనే ఉంది కాబట్టి మాకు ఇబ్బంది లేదు. మా పక్క నుంచి రెండు ఊళ్ళు రావాలి, వాళ్ళకి ఇబ్బందే కదా.
హ్మ్. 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 హుహు.
ఇప్పుడు వాళ్ళు ముందు వస్తారనుకో దూరం వాళ్ళు, మేము మేము ఆగుతాం.
హ్మ్. ఇట్లా ఇట్లా వ్యాన్లు వ్యాన్లు పెడతాం, వ్యాన్ల ద్వారా ఇంటింటికి ఇవ్వటం, జనాల డబ్బులు ఊరికే వేస్ట్ చేస్తున్నారు అని అందుకే కదా తీసేసింది వాటిని.
తీసేసి ఆ వ్యాన్లు ఏం చేశారు?
హ్మ్.
ఆ వ్యాన్లు ఏం చేశారండి?
వాలంటీర్లు లేరు. ఆ వ్యాన్ల ద్వారా ఎంప్లాయీలు లేరు. వాళ్ళు ఏం పనులు చేసుకుంటున్నారండి?
ఏమో ఇట్టా కూలికి వెళ్తున్నారు.
కూలికి వెళ్తున్నారా? హ్మ్. ఆ, అట్లా వాలంటీర్లు కానీ లేకపోతే వ్యాన్లు పెడతాం కానీ డబ్బులు వేస్ట్ అని అంటారా అవి, లేకపోతే ఉపయోగపడినాయా జనాలకి?
అవి జనాభాకు ఉపయోగమే కానీ లాస్ కాదు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి ఈయన ఇచ్చింది ఎంత అన్నామని, జీతం ఎంత అన్నామని వాళ్ళు ఉంటే మాకు ఉపయోగకరమే,
హ్మ్. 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 హ్మ్.
ఎంతో కొంత ఉపయోగం.
వాళ్ళు ఏమన్నా సరిగ్గా పని చేయకపోవటం, లేకపోతే ఏమన్నా మీ దగ్గర డబ్బులు నొక్కేయటం, లేకపోతే అవి ఏమన్నా చేసేవాళ్ళ వాలంటీర్లు కానీ?
వా అలాంటిది ఏం లేదు.
సరే, ఆ వ్యా- ఆ వ్యాన్ల వాళ్ళు మీ దగ్గర ఏమైనా బియ్యం నొక్కేయటం కానీ దొంగ రవాణా చేయటం కానీ ఏమైనా చేసేవాళ్ళ?
వాలంటీర్లు అట్టా అది కూడా లేదు.
లేదా? ఆ. ఆ రెండు వ్యవస్థలు మంచియేనా? ఉమ్. మరి తీసేశారు కదా, ఏమన్నా వ్యతిరేకత ఏమన్నా అంటున్నా- తిట్టుకుంటున్నారా?
వ్యతిరేకతే, వ్యతిరేకతే.
వ్యతిరేకత? ఆ.
తీసేయటం అనేది వ్యతిరేకతే.
ఉమ్.
ఇప్పుడు వేలు లక్షలు ఖర్చు పెట్టి పెట్టారు కదా వ్యాన్లు, ఆ జీతగాళ్ళు అలా తీసేయటం కూడా వ్యతిరేకతే కదా, వ్యతిరేకతే.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.